మన్ని విపివిగివి మద్ధూతాయక్ష సరిగిరి నర సరిగిరి మత్సరిమ గిరి మహానర సరిగిరి సరిమద్గిరి నర సరిగిరి మద్ధూతాయక్ష జఠపటనీయ జటపటమ జటమత్పటమణీయ జటపట మద్ధూతాయ క్షత్రయంభక త్రిపురజయః పూర్ణమాయుర్వశివో దదాతి. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సంపూర్ణ శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి దివ్య మంగళాశీర్వాద సిద్ధిరస్తు. తథాస్తు.
కానీ జర ప్రమాణ స్వీకారం చేసి అందరూ అటుపక్క వాళ్ళు. అది మేడం మేడం మీరు ఇటు రండి, వాళ్ళు అటుపక్క వాళ్ళు. అమ్మ వద్దమ్మా, అటుకో. కార్తీక్ అటుకో.
కొంచెం వెనక్కి రా.
కొంచెం అటు.
ధర్మకర్తల పదవీ స్వీకార ప్రమాణ పత్రము. మీ పేరు చెప్పుకోండి. శ్రీ మీ పేరు అను నేను మహబూబ్ నగర్ టౌన్లో శివశక్తి నగర్లో వేంచేసి ఉన్న శ్రీ శివాలయం దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలో సక్రమంగా విశ్వాసపాత్రునిగా నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధముగాను నిష్పక్షపాతముగాను దురాలోచన లేకుండా సదరు దేవస్థానము అభివృద్ధికై కృషి చేయుదును మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టం ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమంగా నిర్వర్తించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాను.
మీ అందరు
రహస్యత. శ్రీ మీ పేరు
మీ పేరు అడుగుతాను.
మీ పేరు?
అను నేను ధర్మకర్తగా తెలిసిన విధిని కానీ లేక నా ఆమోదమునకు తేబడిన ఏ విషయము కానీ ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ పరోక్షముగా కానీ ప్రత్యక్షముగా కానీ తెలియజేయుట కానీ చెప్పుట కానీ చేయనని దేవునిపై ప్రమాణము చేసి చెప్పుచున్నాను. సంతకం.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
అన్న అన్న గిడ మన శివశక్తి నగర్ అన్న. శివశక్తి శివశక్తి నగర్. అమ్మ అందరు ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ చూడండి కెమెరా. Okay sir sir right.
రండి రండి అందరూ. సార్ సార్ యూత్ రండి, అందరు కాలనీ యూత్ రండి రండి తొందర రండి. ఏ రండి సుధాకర్.
అన్న వచ్చేసేయండి, తొందర రండి.
నా యూత్ అన్నారు కదా.
అన్న కొంచెం back. Ready sir, one minute. Okay right sir.
కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ ప్రాంత ప్రజలు అభిమానంగా కొలుచుకుంటున్న శివాలయం ఈరోజు ఎండోమెంట్ శాఖ ద్వారా తెలంగాణ ప్రభుత్వం వారిచే ధర్మకర్తలు నియమించడం జరిగింది. వారి ప్రమాణ స్వీకారోత్సవానికి నేను, మన మున్సిపల్ చైర్మన్ గారు ఆనంద్ కుమార్ గారు, అలాగే ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు, మా సీనియర్ నాయకులు ఈ ప్రాంతవాసి చంద్రకుమార్ గౌడ్ గారు, ఇంకా మా పెద్దలందరూ కూడా శివశక్తి నగర్ పెద్దలు, యువకులు, ఈవో గారు అందరం కూడా హాజరు కావడం జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ వందలాది మంది శ్రీరామనవమి రోజు, అలాగే శివరాత్రి రోజు శివ శివునికి పూజలు చేయడము, ఇక్కడ కార్యక్రమాలు చేయడం మనం చూస్తూ ఉన్నాం. గతంలో కోనేరు ఉండేది, అది ఈరోజు పూడుకుపోయింది. ఈ దేవాలయం డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఈ చుట్టుముట్టు ప్రాంతాల ప్రజలందరికీ కూడా ఎంతో కోరికగా ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ దేవాలయంకి ఏమేమి వసతులు కావాలా, పక్కన షెడ్ నిర్మాణము, ధార్మిక కార్యక్రమాల కోసం వసతులు, ఇవన్నింటినీ కూడా రాబోయే ఒకటి రెండు సంవత్సరాల్లో పూర్తి చేసుకొని ఖచ్చితంగా ఏదైతే మహబూబ్ నగర్ పట్టణంలో ఎంతో ప్రాముఖ్యత గల శివాలయాలు, ఒకటి వీరన్నపేట శివాలయం, ఒకటి బండమీదపల్లి శివాలయం, అలాగే శివశక్తి నగర్ శివాలయం, ఈ మూడు కూడా చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరగాలని చెప్పి భక్తులందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. మేము కూడా ప్రభుత్వంతో ఎంత వీలైతే అంత సహాయ సహకారాలు తీసుకొని అటు ఎండోమెంట్స్ వారితోటి కానీ మిగతా శాఖలతోటి కానీ ఈ శివశక్తి నగర్ శివాలయాన్ని చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం. ఇందులో ఈ శివశక్తి నగర్ ప్రజలు కావచ్చు, ఈ చుట్టుముట్టు ప్రాంతాలు పాత పాలమూరు మిగతా కాలనీల్లో ఉన్న ప్రజలు కావచ్చు, మహబూబ్నగర్ పట్టణ ప్రజలు కావచ్చు, మీరందరూ కూడా పాల్పంచుకోవాలి, భాగస్వాములు కావాలి అని చెప్పి మిమ్మల్ని ఆహ్వానిస్తూ కొత్తగా నియమితులైన ధర్మకర్తలు ఈ పూజా కార్యక్రమాలను కావచ్చు, గుడి నిర్వహణను కావచ్చు, భక్తి శ్రద్ధలతోటి నిష్టగా ఎటువంటి అరమరికలు లేకుండా అందరినీ కలుపుకొని పోయి ఒక మంచి ఉదాహరణగా నిలవాలి, మంచి కార్యక్రమాలు చేయాలి, ఈ గుడిని అభివృద్ధి చేయాలి అని చెప్పి కోరుకుంటూ వారు ఆ దిశలోనే పనిచేస్తారని చెప్పి నమ్ముతూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుకుంటూ ముగిస్తాము.